Hi, hello, welcome to Sravana health tips. Gynaecologist doctor Manasa మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్తే, నేను డాక్టర్ మానస నెల్లుట్ల. నేను మైత్రిశ్రీ ఫర్టిలిటీ సెంటర్లో గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను.
గర్భధారణ సమయంలో రక్తహీనత అనేది ఎందుకు వస్తుంది మేడం?
ఈ రక్తహీనత Anemia అనేది రావటానికి పలు కారణాలు ఉంటాయి. మన దేశంలో మన సినారియోలో చూసుకుంటే మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే సరిగ్గా పౌష్టికాహారం తీసుకోకపోవటము, ఐరన్ ఎక్కువ ఉన్న ఆహారం తీసుకోకపోవటము, iron deficiency anemia, ఇన్పుట్ తక్కువ ఉండటం. లేదా రెండు, మనం ఆహారం తీసుకున్నా అది మన ఇంటెస్టైన్స్ నుంచి సరిగ్గా అబ్జార్బ్ అవ్వకపోవటము. అది ఎందుకు అవుతుంది అలా అంటే అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే, ఈ నత్తలు లాంటివి కడుపులో ఉన్న హుక్వర్మ్ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే అబ్జార్ప్షన్ సరిగ్గా అవ్వదు, అదొకటి. మూడు, అది మన బాడీలోనే బోన్ మ్యారో అని ఉంటుంది. బోన్ మ్యారోలో ఈ రక్త కణాలు అనేవి తయారవుతాయి. బట్ తయారీ మెకానిజంలోనే ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. లేదు అధిక రక్తస్రావం అయిపోవటము, కొంతమందికి పీరియడ్స్ టైంలో అధిక రక్తస్రావం అవుతుంది, లేదా వెంట వెంటనే ప్రెగ్నెన్సీస్ వచ్చి బాడీ కోలుకునే అవకాశం ఇవ్వకుండా Anemia నుంచి రికవర్ అయ్యే అవకాశం లేకుండా ప్రెగ్నెన్సీస్ వస్తే, లేదు పైల్స్ లాంటి కండిషన్స్, గ్యాస్ట్రైటిస్, అల్సర్స్, ఇలా ఎక్కడెక్కడైనా బాడీలో వేరే చోట్ల నుంచి రక్తస్రావం అయిపోతుంటే అప్పుడు కూడా మనం తీసుకున్న ఆహారం, మనం ప్రొడ్యూస్ చేసే రక్తం ఈ బ్లీడింగ్కి కాంపన్సేట్ అవ్వకుండా అప్పుడు కూడా Anemia వస్తుంది.
గర్భధారణ సమయంలో రక్తహీనత వచ్చిన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి మేడం?
మెయిన్గా గర్భధారణ సమయంలో రక్తహీనత ఉన్న వాళ్ళలో దడ అనే ఆయాసం, నీరసం, తొందరగా నీరసం ఉండడము, ఫుడ్ అన్నం తినాలని అనిపించకపోవటము, ఇలాంటి లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఒంట్లో నీరు చేరుతుంది, మొహం వాచిపోవటము, కాళ్ళు వాచిపోవటము, అలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. తర్వాత వాళ్ళకి ఎక్కువ సివియర్గా ఉంటే మనం అనుకున్నట్టు హార్ట్ మీద ఎఫెక్ట్ పడటము ఇలాంటివి కూడా రావచ్చు.
గర్భధారణ సమయంలో రక్తం తక్కువగా ఉండడం వలన బిడ్డకి ఏమైనా ప్రమాదం ఉంటుందా?
ఈ ఐరన్ అనేది మాయ ద్వారా బిడ్డకు చేరుకుంటుంది కాబట్టి బిడ్డ ఎదుగుదలలో ప్రాబ్లం ఉండకపోవచ్చు. పుట్టిన తర్వాతనే వెంటనే బిడ్డ కూడా రక్తహీనత Anemia ఉండకపోవచ్చు. కాకపోతే బిడ్డ ఎదుగుతున్నప్పుడు నియోనేటల్ పీరియడ్ అంటారు, అంటే ఫస్ట్ 2-3 మంత్స్లో మాత్రం బిడ్డకు రక్తహీనత డెవలప్ అవ్వచ్చు. కాకపోతే మనం ప్రీటర్మ్ లేబర్ రిస్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సమయం కంటే ముందే డెలివరీ అయ్యే అవకాశం ఎక్కువ ఉన్నప్పుడు బేబీ చిన్న వెయిట్తో పుట్టచ్చు.
సో బరువు సరిగ్గా లేకపోవడం, తక్కువ బరువుతో పుట్టినప్పుడు దానికి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ బేబీలో, దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ బేబీకి ఉండొచ్చు.
గర్భధారణ సమయంలో ఈ రక్తహీనత ఉండడం వలన గర్భస్రావం అయ్యే అవకాశం ఉంటుందా?
రక్తహీనత వల్లనే గర్భస్రావం అవ్వకపోవచ్చు, కానీ డెలివరీ అయినా గర్భస్రావం అయినా కూడా అధికంగా రక్తం పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అంటాము దాన్ని. అప్పుడు మాత్రం బ్లీడింగ్ స్టార్ట్ అయిపోతే అప్పుడు రక్తంని ఆపడం కష్టము. గర్భసంచి పని చేయాల్సిన తీరులో పనిచేయదు, అది తొందరగా కాంట్రాక్ట్ అవ్వదు. దాంతో బ్లీడింగ్ అనేది ఆగకుండా వాళ్ళు పేషెంట్ షాక్లోకి కూడా ఒక్కొక్కసారి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. రక్తం ఎక్కించాల్సిన అవకాశం ఉంటుంది, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ చేసే అవకాశం ఉంటుంది.
ఈ రక్తహీనతను ఎలా గుర్తిస్తారు మేడం?
మనం అందరికీ రొటీన్గా ప్రెగ్నెన్సీలో టెస్ట్లు చేస్తాము. చేసినప్పుడు Anemia గురించి కనీసం 3 సార్లైనా టెస్ట్ చేస్తాము. ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఫస్ట్ 12 వారాల్లో మన దగ్గరకు వచ్చినప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటాము. తర్వాత 30వ వారంలో ఒకసారి చెక్ చేస్తాము, అంటే 7వ నెలలో ఒకసారి చెక్ చేస్తాము. తర్వాత 9 నెలలు పడ్డప్పుడు ఒకసారి చెక్ చేస్తాం. మినిమం 3 సార్లైనా చెక్ చేసి చూసుకోవాలి. అది ఫస్ట్ స్క్రీనింగ్. 2, అందరికీ 3 నెలలు దాటిన తర్వాత నుంచి ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తాం. ప్రొఫైలాక్టిక్ ఐరన్ డోస్ అంటారు. అంటే ఈ ఒకవేళ రక్తం బాగున్నా Anemia లేకపోయినా ఇంకా ముందు Anemia రాకుండా ఉండడానికి ముందస్తు జాగ్రత్తగా ఐరన్ ట్యాబ్లెట్స్ అందరికీ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఫుడ్లో తీసుకునే అంత ఐరన్ మనకి మన బేబీకి గ్రోత్కి సరిపోకపోవచ్చు. అందుకని మనం ఇలా జాగ్రత్త తీసుకుంటాం.
గర్భధారణ సమయంలో రక్తహీనత రాకుండా ఉండడానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు మేడం?
ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం స్క్రీనింగ్ చేసుకోవటం, చూసుకోవటము. ఫస్ట్ 3 టైమ్స్ అయినా మినిమం చూసుకోవాలి. ఎక్కడైనా Anemia డెవలప్ అవుతుందా ఐడెంటిఫై చేయాలి. నెక్స్ట్ ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా బాడీలో, నత్తలు లాంటివి అలా ఉంటే వాటికి ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి. యూరిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా క్లియర్ చేసుకోవాలి. తర్వాత అందరికీ మనం 3 నెలలు దాటిన తర్వాత 4వ నెల పడిన దగ్గర నుంచి ప్రొఫైలాక్టిక్ ఐరన్ డోస్ అంటాం. అందరికీ ఒక ఐరన్ ట్యాబ్లెట్ 60 మిల్లీగ్రాముల ఐరన్ ఉండేలాంటి ట్యాబ్లెట్, ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ కూడా ఇచ్చుకుంటాము. దీనివల్ల హీమోగ్లోబిన్ మంచిగా డెవలప్ అయ్యి అటు మెగాలోబ్లాస్టిక్ Anemia కూడా రాదు, ఇటు iron deficiency anemia కూడా రాకుండా ఉంటాం. ఈ ట్యాబ్లెట్స్ మొత్తం 9 నెలలు అయిపోయే వరకు కంటిన్యూస్గా వేసుకోవాలి. ఆ తర్వాత డెలివరీ తర్వాత కూడా 3 నెలల వరకు ట్యాబ్లెట్స్, ఐరన్ ట్యాబ్లెట్స్ వాడాలి.
ఈ గర్భధారణ సమయంలో టాబ్లెట్స్ వాడుతున్నా కానీ రక్తం పెరగకపోతే ఎలాంటి చికిత్స ఇస్తారు?
కొంతమందికి ట్యాబ్లెట్స్ పడకపోవచ్చు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఓరల్ ఐరన్ ట్యాబ్లెట్స్, అంటే నోటి ద్వారా ట్యాబ్లెట్స్ ఇచ్చినప్పుడు వాంతులు అయ్యే అవకాశం, గ్యాస్ట్రైటిస్ అయ్యే అవకాశం, కాన్స్టిపేషన్, మోషన్ పాస్ చేసినప్పుడు మలం నల్లగా రావడము, ఇలాంటివన్నీ ఉంటాయి. కొంతమంది ఈ ట్యాబ్లెట్స్ని టాలరేట్ చేయలేరు. అందులో ప్రెగ్నెన్సీలో ఈ వామిటింగ్స్ ఇవి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఐరన్ ట్యాబ్లెట్స్ అందరికీ పడకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇంట్రావీనస్ ఐరన్ ఇంజెక్షన్స్ వచ్చిన ఇప్పుడు. ఇంతకు ముందంటే ఇంట్రామస్క్యులర్ ఇచ్చేవాళ్ళు, అంటే తొంటికి కానీ చేతికి కానీ ఇచ్చే ఇంజెక్షన్స్. ఇప్పుడు వాటికంటే బెస్ట్గా ఇంట్రావీనస్ ఇంజెక్షన్స్ వచ్చాయి. చిన్న సలైన్ బాటిల్లో ఐరన్ ఇంజెక్షన్ ఎక్కిచ్చేసి వెయిన్ ద్వారా నరాల ద్వారా ఎక్కిచ్చేస్తారు. సో అది ఇప్పుడు చాలా సేఫ్, ప్రూవెన్ ఉంది. చాలా చాలా బ్రాండ్స్ వచ్చాయి మార్కెట్లోకి, చాలా కంపెనీస్ వచ్చాయి. వాటికి పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు. ఇంతకుముందు ర్యాషెస్, అలర్జీస్ అలాంటివి వచ్చేవి, but latest medications are considered to be quite safe.
గర్భధారణ సమయంలో ఈ రక్తహీనత ఎక్కువగా ఉండడం వలన రక్తం ఎక్కించే అవకాశం కూడా ఉందంటారా మేడం?
ఎస్, తప్పకుండా ఉంటుంది. అందులో ఒకవేళ ట్యాబ్లెట్స్కి, డైట్కి, ఇంజెక్షన్స్కి వేటికి రెస్పాండ్ అవ్వకుండా డెలివరీ టైంకి దగ్గర పడుతున్న వాళ్ళకి 36 వీక్స్ వరకు కూడా 7 గ్రామ్స్ కంటే తక్కువ ఉందనుకో హిమోగ్లోబిన్, అప్పుడు తప్పకుండా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్, రక్తం ఎక్కించడం జరుగుతుంది. అందులో వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏంటి చూసి క్రాస్ మ్యాచింగ్ చేసి వాళ్ళ సేమ్ టైప్ ఆఫ్ బ్లడ్ గ్రూప్ని ప్యాక్డ్ PRBC అంటారు, ప్యాక్డ్ RBCs అవి ఎక్కిస్తారు, ఒకటో రెండు ప్యాకెట్లు. ఇది కూడా హాస్పిటల్లో ఒక డాక్టర్ సూపర్విజన్లో ఎక్కించాల్సి వస్తుంది. ఎందుకంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఇప్పుడు ఇవాళ రేపు చాలా సేఫ్ ఉన్నాయి, సేఫ్ బ్లడ్సే ఇస్తున్నారు. బట్ ఆ ట్రాన్స్ఫ్యూజన్స్తో కూడా కొంత రిస్క్ ఉంటుంది. ట్రాన్స్ఫ్యూజన్ అసోసియేటెడ్ రియాక్షన్స్ వస్తాయి, ర్యాషెస్ వస్తాయి, కొంచెం అవన్నీ ఉంటాయి. కాబట్టి తగిన మెడిసిన్స్ ఇచ్చుకొని పేషెంట్ పల్స్, బ్లడ్ ప్రెషర్ అన్నీ మానిటర్ చేసుకుంటూ అప్పుడు జాగ్రత్తగా ఇస్తారు.
Thank you madam, మాకు చాలా విలువైన సమాచారాన్ని అందించారు.
Please like, share and subscribe Sravana Health Tips.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Please follow Insta and Facebook also.